allu arjun ఇంటిపై నిన్న దాడి జరిగింది, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి? కొద్దిగా మైకులు కిందికి పెట్టండి మేడం.
నా ఒపీనియన్ అయితే దాడి చేయడం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ జరిగింది హింస. ఇప్పుడు మీరు శాంతి కోసం పోరాడుతున్నారు, సంథింగ్ న్యాయం కోసం పోరాడుతున్నారు. మళ్ళీ దాన్ని హింస చేసి మళ్ళీ దాన్ని హింస ద్వారానే నెగ్గాలనుకోవడం కరెక్ట్ కాదు అనేది. ఇప్పుడు వాళ్ళందరూ ఇప్పుడు దాడి చేసిన వారు మానవ హక్కుల వాళ్ళ, నాకు క్లారిటీ తెలియదు. మానవ హక్కుల వాళ్ళేనా,
ఎన్ఎస్సి వాళ్ళు.
ఇండస్ట్రీ వాళ్ళ?
కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులని సోషల్ మీడియాలో.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు దాడులు చేశారని చెప్పి అంటున్నారు కదా. ఇప్పుడు పొరపాటున ఇప్పుడు allu arjun ఇంటి మీద వేసినప్పుడు లోపల ఎవరో వాచ్మెన్ కానీ ఎవరైనా ఉండి చచ్చిపోయారు అనుకోండి, అప్పుడు వీళ్ళు చెప్తే వీళ్ళు చేసిన కరెక్ట్ అవ్వదు కదా. ఇప్పుడు అది కూడా ఇప్పుడు allu arjun చేసింది కూడా ఇంటెన్షనల్గా చేయలేదు కదా, అన్ఇంటెన్షనల్గా చేశాడు. అది అన్ఇంటెన్షనల్ జరిగింది, అది చేయలే, ఆయన చేయలేదు, సారీ, అన్ఇంటెన్షనల్గా జరిగింది అది. దానికి ఇప్పుడు వీళ్ళు చేసినప్పుడు కూడా ఏదైనా జరిగి ఉంటే ఇప్పుడు వీళ్ళు చేసిన పెద్ద తప్పు అయ్యేది కదా. సో అది వీళ్ళ అప్రోచ్ అనేది రాంగ్.
అంటే అంటే
అంటే వీళ్ళు వచ్చి వాళ్ళ ఇంటి బయట కూర్చొని నిరసన ప్రదర్శించి ఏమన్నా అలా చేస్తే కరెక్ట్ అయి ఉండేదేమో కానీ రాళ్ళు తీసేయడం అనేది కరెక్ట్ కాదు.
అంటే అంత పెద్ద icon star, pan India level మంచి సినిమా ఆడుతుంది. అలాంటి ఒక స్టార్ని, ఒక తెలుగు హీరోని ఈ విధంగా అంటే వాంటెడ్గా చేస్తున్నారని చాలా మంది అంటున్నారు పబ్లిక్. దానిపైన మీ ఒపీనియన్ ఏంటన్నా?
వాంటెడ్గా చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాంటెడ్గా చేస్తారంటున్నారా? అవును అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు allu arjun ఇలా చేస్తున్నప్పుడు టీఆర్ఎస్ సపోర్ట్ వచ్చింది. KTR గారు ట్వీట్ చేయడం కానీ, సినీ ఇండస్ట్రీ వాళ్ళు ట్వీట్ చేయడం కానీ, సినీ ఇండస్ట్రీ వాళ్ళు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి అగెనెస్ట్గా అయ్యారు.
KTR.
ఇప్పుడు మొన్న నాగార్జున ఇన్సిడెంట్ గుర్తుంటే మీకు, అప్పుడు ఆల్రెడీ కొంతమంది అగెనెస్ట్ అయ్యారు. సో ఇప్పుడు ఆల్రెడీ సినీ ఇండస్ట్రీ మీద కూడా కొంచెం కక్ష ఉంది వాళ్ళకి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి. సో ఇప్పుడు మళ్ళీ సినీ ఇండస్ట్రీ వాళ్ళు allu arjun సపోర్ట్ చేయడం, మళ్ళీ allu arjun మళ్ళీ టీఆర్ఎస్ సపోర్ట్, ప్రతిపక్షాల సపోర్ట్ ఉండటం, ఇవన్నీ కలిసి వాళ్ళ మీద వాంటెడ్గా చేయాలనుకోవటం అది జరిగి ఉండొచ్చు. అంటే మనం ప్రూఫ్లు లేవు కాబట్టి మనం ఏం మాట్లాడలేము, జరిగి ఉండొచ్చు.